ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మాఘ పురాణం పదహారవ అధ్యాయం. మార్కండేయుని జననం. శౌనకాది మునులంతటా నమస్కరించి, దేవా, సంతాన అభిలాషి అయి కాశీకి పోయిన మృకండునకు పుత్రులు కలిగిరా ఎట్లు? వారి పేరేమి? మిగిలిన చరిత్రయు అంతయును వివరింపు అనిన సూత మహర్షి నవ్వుచు, నాయనలారా, ఇప్పుడు మీరే ఇట్లడుగుట కాదు. మున్ను శుకుని పరీక్షితులు, వశిష్ఠుడు దిలీపుడు నీ వలననే అడిగి ఉండగా వారప్పుడు ఎరిగించిన విషయాన్ని నా కర్ణింపుడు అని ఇటుల చెప్పదొడంగాను. భక్తజన శంకరుడైన శంకరుడు మృకండుని తల్లులందరకును ఓంకారమును ఉపదేశించగా వారు దివ్య విమానారూఢులైరి. పుణ్యలోకంబుల కేగుటగాంచిన మృకండు ఆనందించి వారలకు అంత్యక్రియలను విధి విధానముగా నెరవేర్చెను. అనంతరం కొన్ని దినములకు మృకండు భార్యాసహితంగా పయనించి గోమతి తీరమున పర్ణకుటీరం నిర్మించుకొని నివసించెను. అంతలో మాఘమాసం ప్రవేశించగా ఆ ముని దంపతులు గోదావరి యందు స్నానములు చేయుచుండిరి. మృకండు పితృతర్పణములు నీయుచు మృత్యుంజయుని గూర్చి తపంబాచరించుచు సహజాహారమును మాని ఫలములతో కొన్ని నాళ్ళు, జలముతో కొన్ని నాళ్ళు, వాయువుతో కొన్ని నాళ్ళు జీవించుచు గాలివానలో నిలుచుండ హిమపాగములపై కూర్చుండియుండి నిప్పుల వంటి ఎండలలో నిలిచియు తపము లొనరించెను. శివుడు తపమునకు దర్శనమివ్వకున్నందు మృకండు మరింతగా పట్టుదల వహించి పంచాగ్నులను చేర్చి వారి నడుమ ఘోర తపంబు తదేక దీక్షతో భార్య సమేతంగా చేయుచుండెను. ఆ దంపతుల తపోవేడిమికి లోకములన్నీయూ చలించినవి. సురాసుర గరుడు గంధర్వాదులందరూ భయకపిత తేజస్కులైరి. దేవేంద్రాదులు వాని తపమునకు భంగము చేయుటకు ఎన్నియో ప్రయత్నములు చేసి విఫల మనోరథులైరి. ఆ బ్రహ్మాది దేవతలందరూ కైలాసమునకు పోయి, చంద్రశేఖర, మృకండు నిన్ను గురించి చేయుచున్న ఘోర తపమునకు అగ్ని ప్రజ్వరిల్లుచున్నది. భువన భువనాంతరములు వ్రయలు కానున్నవి. వెంటనే నీవు ఆ మహర్షిని అనుగ్రహింపకున్న ప్రమాదము తప్పదు అని వచించిరి. గౌరీమనుండు బృందారకులతో, నేనిదే పోయి ఆ మృకండుని తపంబును విరమింపచేయుదును, మీరు భయపడకుడు అని చెప్పి శశికలౌకండతోనూ త్రిశూలముతోనూ భుజంగ భూషణములతోడను నందివాహనము నెక్కి పాలనేత్రుడు కాత్యాయనితోడ రుద్రగణంబులు పరివేష్టించియుండ మృకండునకు సాక్షాత్కరించి, మృకండ లెమ్ము, శంకరుడను నీ భక్తికి ఆనందించి వరములను ఇయ్యవచ్చి తిని అర్థింపుము అనెను. ముని దంపతులు కన్నులు తెరిచి పార్వతీ పరమేశ్వరులను చూచిన సంతసముంది ఆనంద కదలిక హృదయారవిందముల రంబున లేచి చేతులు మోడ్చి నమస్కరించి, హే గంగాధర రజితాద్రివాస మృత్యుంజయ బ్రహ్మచ్యుతాప్తదీయ అనంత ఆదిమధ్యాంతరహిత అఖిలాకార, మీ ఈ దివ్య దర్శనంబున మా జన్మంబులు ధన్యములు ఆయను. సర్వాభీష్ట ఫలప్రదాతయంబులగు మీ అనుగ్రహంబు కలిగిన మేమింక వాచింపదగిన వరములు ఏమియుండును? ప్రభు, పితృరుణం తీర్చుకున్న సంతానం లేనివాడను గదా, నన్ను అనుగ్రహించి కులమును ఉద్ధరింపజాలిన పుత్రభాగ్యమును ప్రసాదింపుడు అని వేడుకొనెను. ఆది దంపతులు ఆనందించి, మృకండ, నీకు సంతాన యోగం ఎంత మాత్రము లేనందున హరివరము. అంతటా ఆది దంపతులు ఆనందించి, మృకండ, నీకు సంతాన యోగం ఎంత మాత్రము లేనందున హరవరము నేను ఇయ్యరాదు, కానీ నీ అందరి వాత్సల్యమున ఇవ్వనుంటిని. అయినను నీకు వెయ్యి సంవత్సరములు జీవించువారును లోకకంటకులైన కుమారులు కావలయునా, లోక పావనమూర్తి అయిన సుశ్లోకుండగు పదహారు సంవత్సరములు మాత్రమే జీవించు తనయుడు ఒక్కడు కావలయునా అని అడుగగా మృకండు ఆలోచించి, మహానుభావ, ఇన్ని శ్రమల నుండి ఇంత తపములు చేసి మీ వలన దుర్మార్గులకు తనయులు బడయునా? అల్పవయస్కుడైన సుపుత్రుడనే ప్రసాదింపమని ప్రార్థింపగా నందివాహనుడు ఆనందించి, వత్స, నీవు కోరినటులే సద్గుణములు కలిగిన నాకు భక్తుడకు కుమారుని బడైదు అని పలికి అదృశ్యుడయ్యెను. పరమేశ్వరానుగ్రహమున మరుద్వతికి గర్భమంకురింపగా ఎల్లరను పరమానందమునుంది సీమంతములు చేయించిరి. అనంతరం ఆ సాధ్వి లలామణి గురుడు ఉచ్చస్థానుడై కర్కాటము నుందుండగా వృశ్చిక లగ్నం శతభిషాయుక్త నక్షత్రమున ప్రసవింపగా దివ్య తేజ విరజి విరాజితనందము నొక పుత్రరత్నము ఉదయించెను. ఆ శుభ సమయంబున అంబరతలమందు దేవ దుందుభులు మ్రోగినవి, రంభాదులు నాట్యము చేసిరి, గగ సంచారులు పుష్పవర్షము కురిపించిరి. సురమునీంద్రులు కూడా ఆ బాలుని చూడ మృ మృకండుని ఆశ్రమమునకు వచ్చుచుండిరి. అటులనే ఒక నొక సమయమున బ్రహ్మ మానస పుత్రుడగు నారద మహర్షియు మృకండుని చూడవచ్చి ఈతనిచే అర్ఘ్యపాద్యాది ఉపచర్యలు అందుకొనిన పిదప మృకండ తనయుండైన మార్కండేయుని పిలిచి దేహమంతయు తడిమి, మృకండ, ఈ బాలుడు పదివేల సంవత్సరములు జీవించి లోకమును చిరంజీవియను నామంబు ధరింపగలడు. ఎటులందేని హస్తములందు పాదములందును మత్స్యరేఖ, ధ్వజరేఖ, శంఖరేఖలు, చక్రరేఖలు, కుంభరేఖలు కలవు. ఇట్టి సాముద్రిక లక్షణములు కలిగిన జీవుడు దీర్ఘకాల జీవి అని చెప్పిన శాస్త్రం వ్యర్థం కాదు. అయినను లయకారుడైన శంకరుడు ఇతని ఆయుర్దాయమును పదహారు సంవత్సరములు మాత్రమేనని శాసించినప్పుడు తప్పుటకు అవకాశం లేదు అని వెడలిపోయెను. అంతటా కాలచక్రం తిరుగుచున్నది. మార్కండేయునికి ప్రాయం పెరుగుచున్నందున ఆ మునివరుండు కుమారునకు వరుస క్రమమున అన్నప్రాశనము, కేశఖండనము, అక్షరాభ్యాసము, ఉపనయనములు జరిపించెను. అనంతరం కుమారునకు వేదము చెప్పుచు, కుమారా, నీకు కనిపించిన మునులకు, పెద్దలకు, గురువులకు నమస్కరిస్తూ ఉండు అని చెప్పెను. Markandeya శంకర వరప్రసాది తుండగుటచే నిఖిల ధర్మములను బాయక వేదాధ్యయనము చేయుచు నిహాదులను పాటించుచు ఒక దినమున వశిష్ఠుడు, భరద్వాజుడు, అత్రి, విశ్వామిత్రుడు, కశ్యపుడు, గౌతముడు, జమదగ్ని అను సప్త ఋషులు ఆ మృకండుని మహాముని ఇంటికి రాగా ముని దంపతులు వారిని ఉచితాసనములు కూర్చుండ నియమించి భక్తియుక్తంగా పూజించి మాటలాడుచుండ మార్కండేయుడు Markandeya డరుదించి వారికి నమస్కరించెను. సప్త ఋషులలో వశిష్ఠ మహాముని తప్ప మిగిలిన ఆరుగురు మార్కండేయుని చిరాయురస్తు అని దీవించిరి. కానీ వశిష్ఠుడు మాత్రం వలదని ముని వర్తమానమున కనుమానించిన భరద్వాజ, గౌతమ, విశ్వామిత్ర, అత్రి, కశ్యప, జమదగ్నులు ఏమది వశిష్ఠ, బాలకుండు ప్రణమిల్లుచుండ తటస్థాభావము వహించావేమి అని అనిరి. అందులకు ఆ వశిష్ఠుడు, మునులారా, మీరు దూరం ఆలోచింపగా ఎంతో తొందరపడిరి. ఈ బాలుడు సామాన్యుడనుకొంటిరా? హరవర ప్రసాదము జన్మించిన మహాపురుషుడు. ఇతనికి పదహారు సంవత్సరములు మాత్రమే ఆయుర్దాయం ఆ పరమేశ్వరుడు ప్రసాదించి ఉండెను. అట్టివానిని నేను దీర్ఘాయుష్మంతునిగా దీవించేదనేని ప్రమాదము సంభవించును. మరి మీకు అతనిని దీవించు పట్టు వదలని ఎనుటకు మనసు ఎప్పక మిన్నకుంటిని. అయినను మీ వాక్యములు ఫలించుట అయినను మీ వాక్యములు ఫలించుటకే ప్రయత్నింతును అని బదులు చెప్పెను.
మిగిలిన మును మిగిలిన మునులు ఆరుగురు వారి పొరపాటు తెలుసుకొని, వశిష్ఠ, అవును, మేము తొందరపడితిమి. ఆ పదునారు సంవత్సరములందు వీనికిచ్చంటే చాలా కాలం గడిచిపోయినది. కొలది దినంబులలోనే ఇతని జీవిత సమాప్తి కావలయును గాన వీనిని చిరాయువుగా చేయు విధానం ఆలోచింపవలెను. ముందుగా బ్రహ్మ వద్దకు పోవుదము అని పలికి మార్కండేయుని తమ వెంట సత్యలోకమునకు కొనిపోయి చతురాసునకు మార్కండేయునిచే నమస్కరింపజేసిరి. సమస్త సుర బృందములతో కొలువుదీరియున్న వాణీనాథుడను తనకు అభివాదం చేసిన మునికుమారుని చూసి, వత్స, దీర్ఘాయుష్మంతుడవు కమ్ము అని దీవించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, పద్మాసన, నీవును పొరబడితివి సుమా. శంకరుడు ఈ బాలునకు పదునారు సంవత్సరములు మాత్రమే జీవిత సమాప్తి అని వచించి ఉండెను. మీరు ఇట్లు తొందరపడితిరి ఏమి అనగా మిగిలిన మునులు, మా నిజమే పరమేష్టి, మేము ఆరుగురము నీ వలనే నీవెటుల పొరపడితివో మేము అలాగే పొరపడితిమి. మా ప్రమాదమును సవరించుకొనుటకే మృకండసుతుని తమ వద్దకు తీసుకుని వచ్చితిమి. మన వాక్యములు వ్యర్థము కాకుండా ఉండు ఉపాయము ఆలోచించుము అని కోరిరి. అంత సురజ్యేష్ఠుడు విస్మయమంది, కుమారా, నీవు చెప్పినది సత్యం. ఆయుష్యమున నిర్ణయింపదగినవాడు లయకారుడైన శంకరుడే అనుచు మార్కండేయుని చేరతీసుకొని దేహమంతయు తన హస్తమున నిమిరి మస్తకములందుంచి, భారతీశ్వరుండైన నేనెప్పుడు ఆడి తప్పి ఎరుంగనని బ్రహ్మనగుదునేని మార్కండేయుడు శివానుగ్రహమున కల్పాంత వరకు జీవించియుండుగాక అని ఆశీర్వదించెను. మునులును ఆనందించి మార్కండేయుని తిరిగి భూలోకమున మృకండునకు అప్పగించి కర్తవ్యములను వివరించి వారి వారి నెలవులకు పోయిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః.